శ్యామ్ గారికి, అలాగే ఆనంద్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలు గౌరవనీయులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి, ఫరూక్ గారికి, మన పార్లమెంట్ అభ్యర్థి శివరమ్మ గారికి, తాతిరెడ్డి గారికి, తాతిరెడ్డి తులసిరెడ్డి గారికి, ఏవిఆర్ ప్రసాద్ గారికి, ఏరాజ్ ప్రతాప్ రెడ్డి గారికి, బీజేపీ నాయకులు మేడా మురళి, ఆదినారాయణ, ఇంకా చాలా మంది ఉన్నారు జనసేన నాయకులు. ఇప్పటికే చాలా కాలాతీతమైంది, అందరు గమనిస్తున్నారు. ఎప్పుడెప్పుడు ముగిస్తారా అనే ఆలోచన చేస్తున్నారు. విని విని అందులో వక్తలు చాలా బాగా మాట్లాడినారు. శ్యామ్లాల్ శ్యామ్ అయితే చాలా వివరంగా అభ్యర్థుల గురించి కూడా చెప్పడం జరిగింది. ఫరూక్ వల్ల నంద్యాల ఏ విధంగా వైఎస్ నగర్ అయితేనేమి, నందమూరి నగర్ అయితేనేమి, ఎన్జిఓస్ కాలనీ అయితేనేమి, పద్మావతి నగర్ అయితేనేమి చాలా చక్కగా అభ్యర్థుల గురించి చెప్పడం జరిగింది. అందుకే శ్యామ్ ఏదైతే చెప్పాడో పార్టీ కూడా గుర్తించి ఆయనకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చేటప్పుడు కూడా ఫరూక్ అన్న టికెట్ కావాలని కోరుకోలేదు. రాష్ట్రంలో అభ్యర్థులందరూ పోటీ పడుతున్నారు, నాకు టికెట్ కావాలి, నాకు టికెట్ కావాలని. కానీ ఫరూక్ అన్న ఒక్కడే నాకంటే మంచి అభ్యర్థి ఎవరున్నా తెలుగుదేశానికి టికెట్ ఇవ్వండి, వాళ్ళని గెలిపించుకొని వస్తానని చెప్పినాడు తప్ప నాకు కావాలని అడగని వ్యక్తి ఆయనకే టికెట్ ఎందుకు ఇచ్చారంటే శ్యామ్ ఏదైతే చెప్పినాడో అవన్నీ పార్టీ గుర్తించింది కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా నంద్యాల పార్లమెంటు అభ్యర్థి శబరమ్మ గారు డాక్టరు, విద్యావంతురాలు. ఇందాక మేడా మురళి గారు చెప్పారు, ఎందుకంటే ఆయన గతంలో బీజేపీతో కలిసి పనిచేశారు కాబట్టి వాళ్ళ గురించి బాగా తెలిసి ఉంటుంది. కలుపుగోలుతనము, బాగా విద్యావంతురాలు, సంస్కారవంతురాలు. ఎందుకంటే రాజకీయ కుటుంబం నుంచి, పెద్ద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఎవరికి ఎంత గౌరవం ఇవ్వాలి, పెద్దలకు ఎంత గౌరవం ఇవ్వాలి అనేది తెలిసిన వ్యక్తి, విద్యావంతురాలు ప్రత్యేకంగా. అలాంటి వ్యక్తులు పార్లమెంటుకు పోతే మన తెలుగుదే నంద్యాల పార్లమెంటుకే వన్నె తెస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీలో ఇంతవరకు నంద్యాల పార్లమెంటుకు మహిళా అభ్యర్థి ఎవరూ నిలవలేదు. శబరమ్మకు అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శబరమ్మకు ఓటు వేసి వేయించి గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే శబరమ్మ ఒకవేళ ఢిల్లీలో ఉండి రాలేకపోయినా ఇక్కడ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. మనకి ఏ పని కావాలన్నా జిల్లా లెవెల్లో చేయగలిగే సత్తా ఉన్నవాడు, పదవి లేకున్నా కూడా పోరాటం చేసే వ్యక్తి. అటువంటి వ్యక్తి మన ఢిల్లీలోనే మనకి ఇబ్బంది లేదు, ఇక్కడ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అని అంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక ప్రత్యేకంగా ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శ్యామ్ గురించి రెండు మాటలు. ఎందుకంటే అంత ఆయనే చెప్పాడు, మాకు అవకాశం లేకుండా.
ఇండిపెండెంట్గా ఏ విధంగా పోటీ చేయాల్సింది చెప్పినాడు, ఆయన ఇబ్బందులను చెప్పినాడు. ఏడు వందల ఓట్ల మెజార్టీతో ఇండిపెండెంట్గా రావడం అంటే not a joke. రెండు బలమైన పార్టీలు తెలుగుదేశం, వైకాపా మధ్యలో ఇండిపెండెంట్గా రావడం అంటే చిన్న విషయం కాదు. అందులో దట్టు ఆర్యవైశ్యులు దానికి చెందిన వాళ్ళు డబ్బు కన్నా వెనకాడతారు, భయానికన్నా వెనక్కి పోతారు. అలాంటిది ఆయన డబ్బుకి వెనక్కి పోలే, పోరాటంలో వెనక్కి పోలే, పోరాటం చేసినాడు. దాదాపు ఏడు వందల మెజార్టీని సాధించాడు. ఆయనలాగానే ప్రతి వార్డు మెంబర్ ఎవరైతే వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారో, క్లస్టర్స్ ఉన్నారో, ప్రతి వార్డులో శ్యామ్ లాగా పోరాటం చేస్తే ఒక్క టౌనే ముప్పై వేల మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్యామును స్ఫూర్తిగా తీసుకొని తెలుగుదేశం విజయానికి మీరంతా కృషి చేయాలని కోరుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది, చాలా మాట్లాడాలనుకున్నాను, కానీ అందులో మంచి వక్తలు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి అన్నారు. ముఖ్యంగా మన పార్లమెంట్ అభ్యర్థి, అసెంబ్లీ అభ్యర్థి మాట్లాడాల్సిన ఉంది కాబట్టి ఈ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను.